హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో vinayakachavithi స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పాల తాలికల్ని పాలు విరిగిపోకుండా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేడి మీద ఇలా ఉంటుంది, చల్లారిన తర్వాత బాగా చిక్కగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును వేసుకొని దోరగా వేయించి తీసుకోండి. మీకు కావాలంటే ఇందులోకి కొబ్బరిని వేసుకోవచ్చు, కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ముప్పావు గ్లాస్ వరకు బెల్లం తురుమును వేసుకోండి. అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి 1 లేదా 2 నిమిషాల పాటు మరిగించి పక్కన పెట్టుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇక్కడ బెల్లం ఎటువంటి తీగ పాకం పట్టాల్సిన అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగి 2 నిమిషాలు మరిగితే సరిపోతుంది.
ఇక్కడ మీరు చూసినట్లయితే నేను చిన్న టీ గ్లాస్కి ప్రిపేర్ చేశాను. లాస్ట్లో చూడండి ఎంత క్వాంటిటీ అయిందనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుముని వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇక్కడ వాటర్ మరగాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి అదే గ్లాస్ తోటి 1 గ్లాస్ వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని యూజ్ చేస్తున్నాను. మీకు ఏ బియ్యం పిండి అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్లో పిండి కలిసే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని చెయ్యి వేడి పట్టేంత వరకు పక్కన పెట్టుకోండి. పిండి కొంచెం చల్లారిన తర్వాత ఈ పిండిని మనం చేతితోటి చపాతీ పిండిని ఏ విధంగా కలుపుతామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని కనీసం 5 నిమిషాలన్నా ఈ విధంగా కలుపుకోవడం వలన మనకు పాల తాలికలు అనేవి మంచి టేస్టీగా ప్రిపేర్ అవుతాయి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చేతులకి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని చేతితోటి ఈ విధంగా పాముకోవాలి. మీరు కావాలనుకుంటే చేతితోటి ఈ విధంగా సన్నగా పాముకోవచ్చు, లేదంటే చక్రాల మిషన్ని తీసుకొని అందులో పెద్ద రంధ్రం ఉన్న వాటిని తీసుకొని ఈజీగా మనం పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పిండిని ప్రిపేర్ చేశాను కాబట్టి ఇలా చేతితోటే చేసుకున్నాను. మీరు కావాలంటే ఇలా తాలికలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఉండ్రాళ్ళలాగా ఇలా రౌండ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా పాల తాలికల్లాగా ఉండ్రాళ్ళలాగా మీకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం కలిపిన పిండిలో ఒక నిమ్మపండు సైజ్ అంతా పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 4 గ్లాసుల వరకు పాలను తీసుకోండి. పాల తాలికలకి పాలతోటి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. దానికోసం ఇక్కడ చిక్కటి పాలని 4 గ్లాసుల వరకు తీసుకున్నాను. మీకు ఇలా మొత్తం పాలతో చేసుకోవడం ఇష్టం లేకపోతే 3 గ్లాసుల వరకు పాలని, 1 గ్లాసు వరకు నీళ్ళను కూడా తీసుకోవచ్చు. పాలు బాగా మరిగేంత వరకు మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఒక పొంగు రానివ్వండి. ఇలా పాలు మరిగిన తర్వాత ఇందులోకి నానబెట్టిన సగ్గుబియ్యాన్ని 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. 15 నిమిషాల పాటు సగ్గుబియ్యం నానితే సరిపోతుంది. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికలని యాడ్ చేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత గెరటితోటి కలపకుండా మూత పెట్టుకొని మూతను కూడా పూర్తిగా క్లోజ్ చేసుకోకుండా కొంచెం పక్కకు పెట్టుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని నెమ్మదిగా గరిటెతోటి కలుపుకోవాలి. ఇవి త్వరగా కుక్ అవుతాయండి. గరిటెతోటి ఈ విధంగా ఒకటి తీసుకొని చేతితో కానీ స్పూన్తో కానీ ఇలా బ్రేక్ చేశారంటే ఈజీగా బ్రేక్ అయిందంటే ఉడికిందని అర్థం. 5 నిమిషాలకే కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ని ఒకసారి కలుపుకొని మొత్తం ఒకే చోట వేసుకోకుండా ఇలా చుట్టూ వేసుకొని గరిటెతోటి నిదానంగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ బియ్యపిండి వాటర్ వేసుకోవడం వలన ఈ పాల తాలికలు ఇంకా చిక్కగా అనేది మనకి తయారవుతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని, ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా గరిటెతోటి నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు పాల తాలికలు అనేవి ఈ విధంగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఇది ఇంకా చిక్కగా తయారవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా వినాయకుడికి ఇష్టమైన బెల్లం పాల తాలికల్ని ఈజీగా ప్రిపేర్ చేసి ఈ వినాయక చవితికి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.